Tinkil T V.
పులిలో దాగిన భయం ఎవరు ఈ గిలి? ఒకటవ భాగం. అడవి పక్కన ఒక గ్రామం. ఆ గ్రామం చివర ఒక చిన్న రైతు కుటుంబం. రైతుకు ఇద్దరు కొడుకులు. రైతు కొన్ని గొర్రెలను పెంచుకునేవాడు. ఆ రైతు పొలానికి ఎరువులు కొనాల్సి వచ్చింది. పెద్ద కొడుకుతో,
ఎరువులు కొనడానికి పట్నం వెళ్ళాలి, నేను రావడానికి చీకటి పడవచ్చు, జాగ్రత్త. పులి కానీ గిలి కానీ రావచ్చు.
అని అంటాడు.
అలాగే నాన్న.
అంటాడు కొడుకు. రాత్రి అయ్యేసరికి కొడుకు చూసి చూసి నిద్రవచ్చి పడుకుంటాడు. రైతు కొడుకుతో మాట్లాడే సమయానికి అప్పటికే అడవి నుంచి ఒక పెద్ద పులి వచ్చి గొర్రెలను చంపే తినాలని మందలో కలిసిపోతుంది. రైతు చెప్పే మాటలు విని
పులి అంటే నేను, గిలి అంటే ఎవరు?
అని భయపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ముగ్గురు దొంగలు వస్తారు. ఏదైనా మంచి దిట్టమైన ఒక గొర్రెను పట్టుకు వెళ్దామని గొర్రెల మంద దగ్గరకు వస్తారు. ఏ గొర్రె దిట్టంగా ఉంది, మందంగా ఉంది అని పట్టుకుని చూస్తారు. ఆ దొంగల చేతికి ఒక గొర్రె దొరుకుతుంది. బాగా దిట్టంగా, మందంగా, పెద్దగా ఉండేసరికి దాన్ని తీసుకుని వెళ్దామని నిర్ణయించుకుంటారు. కాని అది గొర్రె కాదు, పులి. పులి భయపడుతూ ఉంటుంది.
గిలి అంటే ఇదేనేమో.
అని పులి భయపడుతుంది. గొర్రెలు భయంతో అరుస్తున్నాయి. ఆ అలికిడికి పెద్దవాడు మేల్కొని చూశాడు. ఎవరు అది అరిచాడు. పులి భయంతో పరుగు తీసింది. ఆ ముగ్గురు దొంగలు దాని మీదకు ఎక్కారు. పులి భయంతో పరుగు తీస్తుంది. ఉదయం అవుతుంది. చివరివాడు పులిని చూసి భయంతో మనసులో ఇలా అనుకుంటాడు, వామ్మో ఇది పులా, టాయిలెట్ అని దిగేశాడు. రెండోవాడు కూడా పులిని చూసి ముందు వాడితో నాకు బాత్రూం అని దిగేస్తాడు. పులి బరువు తగ్గడంతో వేగంగా అడవిలోకి పరిగెత్తింది. మొదటివాడు పులిని చూసి భయపడి దిగి వెంటనే ఎదురుగా ఉన్న ఒక పెద్ద చెట్టు మీదకు ఎక్కుతాడు. పులి వెనుక కూడా భయపడి పారిపోతుంది.